రేపే సెప్టెంబర్ ఇరవై ఒకటవ తారీఖు అంటే ఆదివారం రోజున సూర్యగ్రహణంతో కూడుకున్నటువంటి అతిపెద్ద అమావాస్య అనేది రాబోతుంది. ఈ అమావాస్య చాలా పవర్ఫుల్ కాబట్టి ఇంట్లో ఆడవాళ్ళు పొరపాటునైనా సరే, అంటే తెలిసి కానీ తెలియక కానీ ఈ కూరను వండినా అలాగే తిన్నా మీకు చేతిలో చిల్లి గవ్వ అనేది కూడా లేకుండా అష్ట కష్టాల పాలైపోతారు, అప్పుల పాలైపోతారు. అంతేకాకుండా ఏడు జన్మల దరిద్రం అనేది మిమ్మల్ని పట్టి పీడిస్తుంది. కాబట్టి ఇంట్లో ఆడవాళ్ళు పొరపాటును కూడా ఈ కూరను వండటం కానీ తినటం కానీ చేయవద్దు. అంటే మామూలుగా ఈ ఆదివారంతో కూడుకొని వచ్చింది కాబట్టి, ఈ అమావాస్య కాబట్టి అనుకుంటూ ఉంటారు, అంటే నాన్ వెజ్ తినకూడదులే ఏముందిలే అని చెప్పేసి అట్లా అనుకుంటారు. నాన్ వెజ్ కాదండి, నాన్ వెజ్తో పాటుగా మనకు కూరల్లో కూడా కొన్ని రకాలైనటువంటి కూరలు అనేవి వండకూడదు, తినకూడదు అనమాట. అది ఏంటి అనేది వీడియో మీరు పూర్తిగా చూస్తేనే మీకు అంత చక్కగా అర్థమవుతుంది. అలా పూర్తిగా విని వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. రేపు అంటే సెప్టెంబర్ ఇరవై ఒకటవ తారీఖు మనకు ఆదివారం రోజున సూర్యగ్రహణంతో కూడుకున్నటువంటి అతిపెద్ద అమావాస్య అనేది రాబోతుందన్నమాట. ఇది కొన్ని వందల సంవత్సరాల తర్వాత వస్తుంది. మనకి ఇదేంటంటే కాస్తో కూస్తో కీడుతోటి వస్తుందన్నమాట. ఈ suryagrahanam మనకేంటంటే ఉదయం సమయంలో కనిపించదు, సాయంత్రం రాత్రి సమయంలో ఇది ఏర్పడుతుంది. కాబట్టి ఇది మనకు కనిపించదు. కనిపించకపోయినప్పటికీ కూడా దానివల్ల కాస్తో కూస్తో కీడు ఇబ్బందులు అనేవి మాత్రం తప్పకుండా ఉంటాయన్నమాట. అంటే కనిపించట్లేదు కాబట్టి ఏం కాదులే అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటారు. మనకు కనిపించినా కనిపించకపోయినా దానివల్ల కొన్ని ఇబ్బందులు అయితే మాత్రం ఖచ్చితంగా ఉంటాయి. అందులో అమావాస్య కూడా ఆ రోజునే ఏర్పడిందనమాట. కాబట్టి ఈ అమావాస్య తాలూకా అవ్వచ్చు, ఈ గ్రహణం తాలూకా ఉన్నటువంటి చెడు అవ్వచ్చు, ఇట్లా ఏది కూడా మన మీద మన ఇంటి మీద పడకుండా ఉండటానికి మనం చేసేటటువంటి చిన్న చిన్న నియమాలు అనేవి చాలా బాగా ఉపయోగపడతాయి. వాటిట్లో ఈ కూర కూడా ఒకటనమాట. రేపేంటంటే మీరు ఈ ఆదివారం రోజున సూర్యోదయానికి ముందుగానే లేచి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోండి. అలా చేసుకున్న తర్వాత మీ ఇంటి గుమ్మానికి ఏంటంటే వేపాకుల తోరణాన్ని కట్టుకోండి. అంటే మామూలుగా మనకేంటంటే పండగలైతే మామిడి తోరణాలు కట్టుకుంటారు, కానీ ఇది అమావాస్య, దీన్ని ఏంటంటే మహాలయ అమావాస్య అంటారు. ఈ రోజున పెద్దలకి ఏంటంటే పితృతర్పణాలు కూడా వదులుతూ ఉంటారనమాట. అంటే పితృదేవతలకు ప్రత్యేకంగా పూజలు చేస్తూ ఉంటారు. కాబట్టి దీన్ని మహాలయ అమావాస్య అని కూడా అంటారనమాట. కాబట్టి ఈ రోజున మీరు గుమ్మానికి వేపాకుల తోరణాలు కట్టుకోవటం వలన మీకు ఇంటి లోపలికి ఎటువంటి చెడును రానివ్వకుండా ఉండటానికి ఆ వేపాకుల తోరణం అనేది చాలా శక్తివంతంగా ఉపయోగపడుతుందన్నమాట. అలాగే ఇంటి లోపల కూడా పసుపు నీటిని చల్లుకోవాలి. మామూలుగా ఈ సెప్టెంబర్ నెలలో ఏంటంటే మనకు చంద్రగ్రహణం ఏర్పడింది, అలాగే సూర్యగ్రహణం కూడా, రెండు గ్రహణాలు కూడా ఒకే నెలలో ఏర్పడటం అనేది ఇంకా విశేషం అన్నమాట.
అంటే మనకు ఖచ్చితంగా చెడును తీసుకురావటానికే ఇలాంటి సంకేతాలు అనేవి మనకు వస్తూ ఉంటాయి. అందులో అమావాస్య అంటే కూడా సామాన్యమైంది కాదు. అమావాస్యకు అతీంద్రియ శక్తులు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. కాబట్టి ఈ గ్రహణంతో కూడుకున్నటువంటి అమావాస్య వల్ల ఏంటంటే ఇబ్బందులు అనేవి తలెత్తే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ నియమాలను ఆచరించుకోవాలన్నమాట. అలాగే ఏంటంటే చక్కగా స్నానం చేయటము, తల స్నానం చేయాలి. మీరు తల స్నానం అంటే షాంపులతో కానీ కుంకుడికాయలతో కానీ రుద్దుకోకూడదనమాట. మామూలుగా తల మీద వట్టి నీళ్లు పోసుకొని అలా తల స్నానం చేయాలి. నలుపు రంగు బట్టలు ఎట్టి పరిస్థితుల్లో ధరించకూడదు. మహాలయ అమావాస్య కాబట్టి పితృదేవతలకు పూజలు చేస్తూ ఉంటారు, పితృతర్పణాలు అర్పిస్తూ ఉంటారు, పితృదేవతలకు ఇష్టమైనటువంటి ఆహారాలు వండుతూ ఉంటారు. కాబట్టి అనుకుంటూ ఉంటారు నాన్ వెజ్ కూడా వండి వాళ్ళకి ఇష్టం కదా, మరి పెద్దవాళ్ళకి పితృదేవతలకు ఇష్టం అని చెప్పేసేసి నాన్ వెజ్ను కూడా వండి వాళ్ళకు వండి వడ్డిస్తూ ఉంటారనమాట. కొంతమంది అట్లా అనుకుంటూ ఉంటారు. కానీ నాన్ వెజ్ను ఎట్టి పరిస్థితుల్లో కూడా వండకూడదు. అంటే చికెన్ అవ్వచ్చు, మటన్ అవ్వచ్చు, ఫిష్ వాళ్ళకు పెద్దలకి పెడతాం కాబట్టి అమావాస్య కాబట్టి అలా చేస్తూ ఉంటారు అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. కానీ మనకి ఇది గ్రహణంతో కూడుకున్నటువంటి అమావాస్య కాబట్టి మీరు చికెను, మటను, నాన్ వెజ్కి సంబంధించినటువంటి ఎటువంటి పదార్థాలు, కోడిగుడ్డుతో సహా మీరు ఇలాంటి ఆహారాలు అనేవి మీ పితృదేవతల కోసం కూడా వాళ్ళకి ఇష్టం అని చెప్పేసేసి వాళ్ళ ఫోటోల ముందర పెట్టడం కోసం అని చెప్పేసేసి మీరు పొరపాటును కూడా ఇవి వండొద్దు. ఇది బాగా గుర్తు పెట్టుకోండి. ఇంకా వీటితో పాటుగా కొన్ని కూరగాయలు కూడా వండకూడదు అనమాట. కూరగాయలు ఏంటంటే చాలామంది శాకాహారంగా భావించి మనకు ప్రకృతి ఇచ్చింది కాబట్టి మనం ఏ కూరలైనా వండుకోవచ్చు అని చెప్పేసేసి భావిస్తూ ఉంటారు. అవేంటంటే మనం కొంచెం సాంబారుల్లో, పప్పుల్లో అలాంటి వాటిలో వేస్తూ ఉంటాము. కానీ అలా కూరగాయలు ప్రకృతికి సంబంధించినవి కాబట్టే కొన్ని కొన్ని గ్రహాలు అనుకూలత అనేది ఒక్కొక్కసారి ఉండదు. కాబట్టి అప్పుడు అలాంటి టైంలో అలాంటి కూరగాయలను కూడా మనం వండకూడదనమాట. ఇంకా ఈ రోజున ఏంటంటే ఈ నలుపు రంగు బట్టలు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరు ధరించకూడదు. జుట్టు విరబోసుకోవటము, గోళ్ళు కత్తిరించుకోవటము, తిట్టుకోవటాలు, శాపనార్థాలు పెట్టుకోవటాలు ఇలాంటివి చేయకూడదు. చాలామందికి తెలియని విషయం ఏంటంటే అమావాస్య అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు అనమాట. కాబట్టి ఈ రోజున మీరు ఇంట్లో అమావాస్య రోజున, ఆదివారం రోజున తప్పకుండా ఇంట్లో లక్ష్మీదేవి ముందల దీపం వెలిగించండి. ఆవు నేతితో కానీ లేదా నువ్వుల నూనెతో కానీ దీపం వెలిగించండి. అలా వెలిగించడం వల్ల ఏంటంటే ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహానికి గురయ్యి మీ జీవితంలో ఉన్నటువంటి కష్టాలు, బాధలు, ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యల నుంచి పూర్తిగా బయటపడటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. అలాగే ఈ రోజున ఏంటంటే కాకి కనిపిస్తే కాకికి ఒక ముద్దను ఆహారంగా తినిపించండి. ఒక ముద్ద గోడ మీద పెట్టేసేసేయండి. ఎందుకంటే కాకుల రూపంలో మనకు పితృదేవతలు వస్తూ ఉంటారనమాట. మమ్మల్ని గుర్తుంచుకున్నారా, మాకు ఒక ముద్దైనా పెడతారా లేదా అని చెప్పేసేసి.
కాబట్టి మీరు తినేటటువంటి భోజనంలో ఒక తొలి ముద్దను తీసేసి కాకికి గోడ మీద పెట్టేసేసి తర్వాత మీరు తినండి. ఆ రూపంలో కాకి వచ్చి ఆ ముద్దను తిన్నప్పుడు ఏంటంటే ఆ పితృదోషాలు ఏదన్నా ఉన్నా తొలగిపోయి వారి యొక్క ఆశీస్సులు మీకు ఉండి చాలా వరకు కూడా సమస్యల నుంచి మిమ్మల్ని బయటపడేస్తారనమాట. అలాగే కాకి శనీశ్వరుని యొక్క వాహనం కాబట్టి శని సమస్యలు మీ జాతకంలో ఉన్నటువంటి ఏలినాటి శని, అర్ధాష్టమ శని ఇలాంటి దోషాలన్నీ కూడా తొలగిపోయి శనీశ్వరుని యొక్క అనుగ్రహం కూడా కలుగుతుందనమాట. అలాగే కాకి కనిపిస్తే రేపు ఆ ముద్ద అన్నం పెట్టినప్పుడు ఓం శనీశ్వరాయ నమః అనేటటువంటి మంత్రాన్ని కూడా పదకొండు సార్లు చెప్పుకోండి. అలా చెప్పుకోవటం వల్ల ఏంటంటే పితృదేవతల యొక్క ఆశీస్సులు, శనిదేవుని యొక్క ఆశీస్సులు కూడా మీకు పుష్కలంగా కలుగుతాయన్నమాట. ఇక మరి కూరగాయల్లో ఈ రోజున కూరలు వండుకోకూడదు అని చెప్పాం కదండి. అందులో వచ్చేటప్పటికి మొట్టమొదటి కూరగాయ ఏంటంటే ములక్కాయ అన్నమాట. ఈ ములక్కాయని ఎట్టి పరిస్థితుల్లో కూడా రేపు పొరపాటున వండటం కానీ తినటం కానీ చేయకూడదు. ఏది ఈ ఆదివారం రోజున సెప్టెంబర్ ఇరవై ఒకటవ తారీఖు గ్రహణంతో కూడిన amavasya రోజున ములక్కాయని వండకూడదు, తినకూడదు. అది కూరల రూపంలో కానీ సాంబారుల రూపంలో వేయటం కానీ ఇలా చేయకూడదు అనమాట. ఇక రెండవది ఏంటంటే గోరు చిక్కుళ్ళు. గోరు చిక్కుళ్ళను కూడా రేపు ఎట్టి పరిస్థితుల్లో కూడా వండటం కానీ తినటం కానీ ఇలా ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయకూడదనమాట. అలా చేస్తే మాత్రం మీరు కోరి కోరి కష్టాలను కొనుక్కొని తెచ్చుకున్నటువంటి వాళ్ళు అవుతారనమాట. కాబట్టి ఈ ములక్కాయలను ఏంటంటే సాంబారుల్లో, ములక్కాయ రసము ఇట్లా కొన్ని రకాలుగా వాడుతూ ఉంటాం కదా, అలా ములక్కాయలను వాడకూడదు. అలాగే ఈ గోరు చిక్కుళ్ళను కూడా వాడకూడదు అనమాట. ఇక తర్వాత ఏంటంటే ముఖ్యంగా రాగి ఉసిరేయండి. అంటే పెద్ద ఉసిరికాయలు ఉంటాయి కదా, ఈ రాగి ఉసిరిని కూడా ఎట్టి పరిస్థితుల్లో మీరు రేపు తినకూడదు. అంటే జ్యూసుల్లో అలా వేసుకుంటూ ఉంటారు, ఉసిరికాయ పచ్చడి తింటూ ఉంటారు. అలాగా ఈ రాగి ఉసిరిని కూడా ఎట్టి పరిస్థితుల్లో తినకూడదు. కాదంటే దరిద్రం అనేది పట్టి పీడిస్తుంది తింటే మాత్రం. ఇక చికెను మరి పెద్దలకి ఇష్టం కాబట్టి చికెన్లు వండి పెడదామని చెప్పేసేసి భావిస్తూ ఉంటారు. కానీ ఇది మనకు గ్రహణంతో కూడిన amavasya కాబట్టి మీ పెద్దలకు ఇష్టమైనా సరే ఈ ఈ చికెను నాన్ వెజ్ అనేది వండకూడదు. కోడిగుడ్డు కూడా వండకూడదు. నియమాలు తప్పకుండా పాటించాలి. కాదు కూడదు అని చెప్పేసేసి పెద్దలకు ఇష్టంలే అని చెప్పేసేసి ఈ చికెన్ కానీ మటన్ కానీ ఎగ్ కానీ ఇలాంటివి బిర్యానీలు ఇలాంటివి పొరపాటును కూడా చేసి వాళ్ళ ఫోటోల ముందర పెట్టవద్దు. కాబట్టి ఈ రోజున తినకూడని ముఖ్యమైన కూరగాయలు అయితే ఇవన్నమాట. ములక్కాయి, గోరు చిక్కుడుకాయి, రాగి ఉసిరి అంటే పెద్ద ఉసిరికాయలు జ్యూసుల రూపంలో. అలాగే మనకేంటంటే ఉసిరికాయ పచ్చడి కూడా ఉంటుంది కదా, అలా వేసుకోకూడదు. అలాగే చికెను నాన్ వెజ్ అనేది తినకూడదు. పెద్దలకి చేసి పెడుతూ ఉంటారు కాబట్టి ఇక్కడ చికెన్ కూడా చూపించడం అనేది జరుగుతుంది. చికెన్ అవ్వచ్చు, మటన్ అవ్వచ్చు, ఫిష్ అవ్వచ్చు, ఆఖరికి ఎగ్గుతో సహా కూడా మీరు వండటం కానీ తినటం కానీ చేయకూడదు. కాబట్టి ఇక్కడ చూపించినటువంటి ఈ పదార్థాలు ఏవి కూడా రేపు సెప్టెంబర్ ఇరవై ఒకటి suryagrahanamతో కూడినటువంటి అతిపెద్ద amavasya రోజున ఇంట్లో వండటం కానీ తినటం కానీ ఇంటి లోపలకు తీసుకురావటం కానీ చెయ్యకూడదు. కాదని చేసినా తిన్నా తెచ్చుకున్నా జన్మ జన్మల దరిద్రం అనేది పట్టి పీడిస్తుంది.
చేతిలో చిల్లి గవ్వ లేకుండా అప్పుల పాలైపోయి ఆ లక్ష్మీదేవి యొక్క ఆగ్రహానికి, శనేశ్వరుని యొక్క ఆగ్రహానికి కూడా గురయ్యేటటువంటి అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఎందుకంటే ఆడవాళ్ళు ఇలాంటి సందర్భాలప్పుడు ఏంటంటే గబక్కన వంటగదిలోకి వెళ్తూ ఉంటారు. ముఖ్యంగా ఆదివారం కాబట్టి నాన్ వెజ్ తెచ్చుకొని తినే సందర్భాలు చాలా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. ఎందుకంటే భర్త పిల్లలు అందరూ కూడా ఒక చోట ఉంటారు కాబట్టి కాబట్టి అలాగా పొరపాటు కూడా మీకు చే చేయకూడదు అన్న ఉద్దేశంతో ముందుగా చెప్పటం అనేది జరుగుతుందండి. కాబట్టి చాలా వరకు కూడా జాగ్రత్తగా ఉండాలి. అందులో మహాలయ అమావాస్య కాబట్టి పెద్దవాళ్ళకి నాన్ వెజ్ వండి పెట్టొచ్చు అని చెప్పేసేసి చాలామంది పొరపాటు చేస్తూ ఉంటారు. కానీ అలా చేయకూడదనమాట. ఇంకా ఈ గ్రహణంతో కూడినటువంటి అమావాస్య రోజున ఏదన్నా దూర ప్రయాణాలు చేయాల్సి ఉంటే అత్యవసరమైతే తప్ప వెళ్ళొద్దండి. పనులు ఏదన్నా చేసుకోవచ్చు. దీనికి పట్టు విడుపు స్నానాలు ఇలాంటివి అయితే ఏమీ లేదు. మామూలుగా చక్కగా స్నానం చేసేసి మీరు ఈ నియమాలన్నింటినీ కూడా ఆచరించుకోవచ్చు అనమాట. అలాగే రోడ్డు మీద నడిచేటప్పుడు మాత్రం కాస్త జాగ్రత్తగా నడవండి. ఎందుకంటే అమావాస్య కాబట్టి ప్రత్యేకమైన పూజలని, దిష్టిలు తీసేసుకోవటాలు, ఉప్పులు రోడ్డు మీద వేయటాలు, దిష్టి తీసేసుకొని నిమ్మకాయలని, ఎర్ర నీళ్ళని ఇలాంటివి పోస్తూ ఉంటారు. కాబట్టి ఇంటి లోపలికి వచ్చేటప్పుడు శుభ్రంగా కాళ్ళు చేతులు కడుక్కొని రండి. పిల్లలు కావచ్చు, పెద్దలు కావచ్చు. అలాగే ఈ రోజున ఏంటంటే ఇంటికి ఎటువంటి ఇనుప వస్తువులను కానీ లేదా చీపుర్లను కానివ్వండి, ఆవాలను కానివ్వండి, ఇలాంటి వస్తువులను ఎట్టి పరిస్థితుల్లో కూడా కొనుక్కొచ్చుకోకూడదనమాట. కాదని తెచ్చుకుంటే ఆ వస్తువుల రూపంలో దరిద్రం అనేది లోపలికి అడుగు పెట్టడానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. గర్భిణీ స్త్రీలు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే గర్భిణీ స్త్రీలు బయటికి రావటం కానీ, పనులు చేయటం కానీ, కూరగాయలు కట్ చేయటం కానీ ఇలాంటివి ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. గర్భిణీ స్త్రీలు మాత్రం తప్పనిసరిగా విశ్రాంతి తీసుకోవాలి, జాగ్రత్తగా ఉండాలి. గ్రహణం అనేది మనకు కనిపించినా కనిపించకపోయినా సరే గర్భిణీ స్త్రీలు మాత్రం తప్పనిసరిగా జాగ్రత్త అనేది తీసుకోవాలన్నమాట. ఇంకా ఈరోజు ఏంటంటే తప్పకుండా మీ పితృదేవతలకు పూజలు చేయించండి. అంటే మీ శక్తికి తగ్గట్లుగా ఎవరినైనా పంతులు గారిని పిలుచుకొని ఆయనకు కొంచెం అంటే మీ శక్తికి తగ్గట్లుగా స్వయం పాకం సమర్పించి మీ పితృదేవతలకు పూజలు చేయించ చేయించటం ఇలాంటివి చేసుకోండి. ఒకవేళ లేదండి మాకు అంత శక్తి లేదు, అంత అనుకూలత కుదరదు కూడా, మాకు అంత అందుబాటులో కూడా లేదు అని చెప్పి అనుకున్న వాళ్ళు ఏంటంటే మీ పితృదేవతలు పెద్దవాళ్ళు ఎవరైతే ఉంటారో వారి యొక్క ఫోటోలు పెట్టేసేసుకొని వారికి ఇష్టమైనటువంటి ఆహార పదార్థాలు ఏవైతే ఉంటాయో, అంటే నాన్ వెజ్ అది కాకుండా ఇక మిగిలినవి ఇష్టమైనటువంటి ఆహార పదార్థాలు ఏవైతే ఉంటాయో అవి వండి చక్కగా వాళ్ళ వాళ్ళ ఫోటో ముందు పెట్టి వారికి దండం పెట్టుకోండి. ఎందుకంటే ఈ అమావాస్య రోజున ప్రత్యేకంగా పితృదేవతలకు పూజలు చేస్తూ ఉంటారనమాట. వారు మనకు దైవంతో సమానము, కంటికి కనిపించని దైవాలుగా చెప్పుకోవచ్చు అనమాట. పితృదోషాల వల్ల మన జాతకంలో చాలా రకాలైనటువంటి సమస్యలన్నిటికీ కూడా అవే కారణం. కాబట్టి పితృదోషాలను తొలగించుకోవాలి. అంటే మన పెద్దవాళ్ళ వల్ల తెలిసి తెలియక వాళ్ళ టైంలో ఏదన్నా ఎవరన్నా ఇబ్బంది పడ్డా, లేకపోతే తెలిసి తెలియక మనం ఏదన్నా పాపాలు చేసినా, కొంతమంది ఏంటంటే శాపాలు పెడుతూ ఉంటారనమాట. జన్మ జన్మలకు మా ఉసురు మీకు తగిలిద్ది, తరతరాలు మీ బిడ్డ బిడ్డ తరాలు ఏడవాలి అని చెప్పేసేసి. అలాంటప్పుడు ఏంటంటే ఈ పితృదోషాల వల్ల భార్యాభర్తలు తరచుగా గొడవలు పడటము, ఇంట్లో మనశ్శాంతి అనేది లేకపోవటము, ఎప్పుడు భార్యాభర్తలకి క్షణం కూడా పడదనమాట. పచ్చగడ్డి వేస్తే బగ్గుమంటా ఉంటుంది. కొంతమంది అయితే భార్యాభర్తలు అసలు విడిపోయి విడివిడిగా బ్రతుకుతూ ఉంటారు. భయంకరమైనటువంటి ఒంటరి బ్రతుకులు, నరకం అంటే ఏంటో అనుభవిస్తూ ఉంటారనమాట. ఇవన్నీ కూడా పితృదోషాల వల్లే తగులుతాయి. కొంతమందికి వివాహాలు ఆలస్యం అవటము, కొంతమందికి వివాహమైనా కూడా సంతానం లేకపోవటము, పిల్లలు చేతికి అందొచ్చినటువంటి పిల్లలు ఏంటంటే చెప్పిన మాట వినకపోవటము, పెద్దలకు ఎదురు చెప్పటము, ఉద్యోగాలు రాకపోవటము, అప్పులు చేయాల్సిన పరిస్థితి రావటము, ఏ పని చేసినా కూడా కలుసుబాటు అనేది లేకుండా ఉండటము, పిల్లలకి పిల్లలకి మధ్య గొడవలు జరగటం అవ్వచ్చు. ఇట్లా ఏంటంటే ఇల్లు అనేది ఒక నరకం అవుతూ ఉంటుందన్నమాట. కాబట్టి అలాంటి వాటన్నింటికి కారణం ఏంటంటే వందలో డెబ్బై శాతం ఈ పితృదోషాల వల్ల ఇలాంటి ప్రమాదాలు అనేవి జరుగుతూ ఉంటాయి. కాబట్టి అలాంటివన్నింటినీ కూడా తొలగించుకోవటానికి ఈ గ్రహణంతో కూడినటువంటి అమావాస్య అనేది చాలా మంచి రోజుగా మనం చెప్పుకోవచ్చు అన్నమాట. మనకున్నటువంటి చెడును దోషాలను తొలగించుకొని మన జీవితాల్లోకి మంచిని తెచ్చిపెట్టుకోవటానికి ఈ అమావాస్య చాలా అద్భుతంగా పనిచేస్తుందన్నమాట. కాబట్టి మీరు ఇలాంటి నియమాలను ఆచరిస్తూ ఇంట్లో ఈ కూరలు మనం చెప్పినటువంటి ఆహారాలు వండకుండా తినకుండా తినకుండా ఉండి మనం చెయ్యాలి అని అనుకున్నవి మీరు చేయటం వలన చక్కగా మీరు మీ కుటుంబంతో సంతోషంగా ఆనందంతో ఆయు ఆరోగ్యాలతోటి అష్టైశ్వర్యాలతోటి తులతోగటానికి మీకు ఈ రోజు అనేది చాలా బాగా బ్రహ్మాండంగా ఉపయోగపడుతుందని చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా ఈ నియమాలను ఆచరిస్తూ ఈ కూరలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఏ రూపంలో కూడా వండటం కానీ తినటం కానీ చేయవద్దు. అలాగే ఈరోజు ఏంటంటే పాలు పెరుగులు ఇలాంటివి కూడా ఎవరికి బదులుగా ఇవ్వటం కానీ ఎవరి దగ్గరన్నా తీసుకొచ్చుకోవటం కానీ ఇలాంటివి కూడా చేయకూడదు. కాబట్టి చక్కగా ఇలాంటి నియమాలను ఆచరించండి. అలాగే మరుసటి రోజు మనకు సోమవారం వస్తుంది కాబట్టి చక్కగా ఇంటిని వాకిల్ని శుద్ధి చేసుకొని మీకు అందుబాటులో శివాలయం ఉంటే తప్పకుండా శివాలయానికి వెళ్ళేసి శివుడికి చెంబుడు నీటితో అభిషేకం చేసి చక్కగా శివుడు ముందల మారేడు దళం మీద దీపం వెలిగించండి. అలా చేయటం వలన మీకు ఈ గ్రహణం తాలూకా ఏదన్నా ఇంకా తెలుసో తెలియక ఉన్నటువంటి దోషాలు కానివ్వండి, పితృదోషాలు కావచ్చు, అమావాస్య వల్ల ఏదన్నా చెడు ఉన్నా అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటుగా శివపార్వతుల యొక్క ఆశీస్సులు కూడా మీకు ఉండి సంతోషంగా ఉండటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఎందుకంటే అమావాస్య అనేది చాలా పవర్ఫుల్ అండి. అమావాస్య ఏంటంటే మనకు పరిహారాలకు పెట్టింది పేరు. ఈ రోజున చేసే మనం చిన్న చిన్న నియమాలు అవ్వచ్చు, పరిహారాలు అవ్వచ్చుకి పరిహారాలకి ఏంటంటే వేల రెట్ల ఫలితం అనేది అధికంగా ఉంటుందన్నమాట. కాబట్టి అమావాస్య అనేది అంత శక్తివంతమైనది. కాబట్టి తప్పకుండా మీరు ఇలాంటి నియమాలను అనేవి ఆచరించాలన్నమాట. అలాగే ఈ రోజున నిర్మానుష్యమైనటువంటి ప్రదేశాలకు వెళ్ళటం కానీ చేయటం కానీ చేయకూడదనమాట. అర్థమైంది కదండి. ఈ సెప్టెంబర్ ఇరవై ఒకటవ తారీఖున ఆదివారం రోజున suryagrahanamతో కూడినటువంటి అతిపెద్ద ఈ amavasya రోజున ఎలాంటి నియమాలు ఆచరించాలి, ఏం చేయాలి, ఏం చేయకూడదు, అలాగే ఏం కూరలు వండకూడదు ఏంటి అనేవి ఇలాంటి నియమాలన్నీ కూడా మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా ఉపయోగించుకునేటటువంటి అవకాశాన్ని కల్పించినటువంటి వారు అవుతారనమాట. అలాగే మీరు లైక్ చేసినప్పుడు మన కామెంట్స్ కింద, వీడియో కింద కామెంట్స్ దగ్గర హైప్ అనే బటన్ యాక్టివ్ అవుతుంది. అక్కడ క్లిక్ చేస్తే మీ యొక్క పాయింట్స్ని కూడా యాడ్ చేయొచ్చు అనమాట. దానివల్ల ఏంటంటే వీడియో మరికొంతమందికి చేరే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి వీడియోకి లైక్ ఇచ్చి పాయింట్స్ కూడా యాడ్ చేయండి. అలాగే మీకు తెలిసినటువంటి మిత్రులు ఎవరన్నా ఉంటే తప్పకుండా వారికి కూడా షేర్ చేస్తే వారు కూడా ఉపయోగించుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్లిని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ కామెంట్ బాక్స్లో వచ్చేటప్పటికి ఓం శనేశ్వరాయ నమః అనే కామెంట్ని చేయటం వలన ఈ amavasya వల్ల మీకు మీ కుటుంబానికి ఎటువంటి చెడు అనేది తగలకుండా ఉండి మీరు సంతోషంగా ఆయు ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో మీ కుటుంబం సంతోషంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.